రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ తన సత్తా చాటడం కొరకు ముందస్తు కార్యాచరణ ప్రారంభించారు. భారతీయ జనతా పార్టీ దంతాలపల్లి మండలం రేపోని గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షులు గుండగాని భరత్ అధ్యక్షతన నరేంద్ర మోడీ పాలనకు ఆకర్షితులై నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడం కోసం గ్రామంలో బీజేపీ పార్టీని అభివృద్ధి చేసే విధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ధర్మారపు వెంకన్న ఆధ్వర్యంలో టీడీపీ మాజీ సీనియర్ నాయకులు, మాజీ cooperative bank director Mohan Chander బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు యలమంచిలి వెంకటేశ్వరరావు పాల్గొనగా జిల్లాలోని ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున బీజేపీలో చేరడం కోసమని ప్రజలు మమ్మల్ని సంప్రదిస్తున్నారని అన్నారు.
రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో దాదాపు అన్ని స్థానాలను కైవసం చేసుకునే దిశగా ఎస్పెషల్లీ దంతాలపల్లిలో మా కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఇదే ఊపు మిగిలిన జిల్లా మొత్తం సభ్యత్వ నమోదుతో పాటు అలాగే జాయినింగ్స్ మీద కూడా చాలా తీవ్రంగా దృష్టి పెట్టాం. ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీ గెలుపును ఆపగలిగే వాళ్ళు ఎవరూ లేరు. ఆల్రెడీ కాంగ్రెస్ మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. 50% మనుషులకు కూడా, 50% రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేశామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఉంది హైడ్రానో హైడ్రామానో అనేది మొత్తం కూల్చేదాకా కూడా మనం చెప్పలేము. చాలామంది జనాలు అనుకుంటున్నారు అది 10% 5% అట్లా కూల్చేసి మిగిలిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారని చెప్పి అనుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలవదు. హైదరాబాద్ మొత్తం ఎలాగా క్లీన్ చేస్తున్నారో అలాగే మండలాల వారీగా, జిల్లాల వారీగా కొన్ని వేల లక్షల ఎకరాలు కబ్జాలైన కాంగ్రెసు అలాగే టీఆర్ఎస్, గత టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల్లో లక్షలాది ఎకరాలు అలాగే ప్రైవేటు భూములు కూడా కబ్జాలు చేశారు. వాటన్నిటిని విడిపించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఈ హైడ్రాని కానీ లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు ఆపితే కనుక.